Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే మొహరం వ్లాగ్ అండి. నేను చెప్పా కదా లాస్ట్ వ్లాగ్లో నెక్స్ట్ వ్లాగ్ మేబీ ఊరు వెళ్ళింది పెడతాను అని చెప్పి. సో ఇది మొహరం అప్పుడు తీసిన వ్లాగ్. చాలా తొందరగా పెడుతున్నాను లేండి వ్లాగ్. దాదాపు నెల అవుతుంది, అంటే ఇంకో 1 వీక్ అయితే నెల అయిపోతుంది పండగ అయిపోయి. సో అలా ఉంది పరిస్థితి, ఏం చేయలేము. సో మొహరంకి అయితే అందరూ ఆత్మకూరుకి వెళ్ళామన్నమాట, మా పిన్ని వాళ్ళ ఊరికి, అంటే జయ వాళ్ళ మేనత్త వాళ్ళ ఊరికి. చాలాసార్లు చెప్పాను కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటారని చెప్పి చెప్తుంటాను. So please don't mind. మేము ఒకటే కాదు, మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చామన్నమాట. మా చెల్లెలు, మా మరిది, మా అక్క బావ వాళ్ళు, మా పిన్ని బాబాయ్ అందరూ వచ్చామన్నమాట. ఇక్కడికే వచ్చాము. మా ఊర్లో కూడా బాగా జరుగుతుంది పొలికిలో, కానీ ఇక్కడ ఇంకా బాగా జరుగుతుంది అనమాట. సో వీళ్ళు ఎట్లా ఇయర్లీ ఇయర్లీ బాగానే జరుపుకుంటారు. సో అందుకనే పిన్ని అందరినీ ఇక్కడికే పిలిచింటే అందరూ వచ్చామన్నమాట ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రెజెంట్ ఎద్దుల పందాల్లాగా కనిపిస్తాయి, కానీ పందాలేం కాదు ఇవి. అంటే చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే ఇవన్నీ మాన్లు అంటారనమాట. మామూలుగా గుండం ఉంటుంది కదా, సో దాంట్లో అంతా మొత్తం ఇట్లా కట్టెలన్నీ వేసేసి పెద్దగా మంట పెట్టింటారు కదా, సో అక్కడికనమాట ఈ మాన్లన్నీ లాక్కెళ్తున్నారు. అంటే ఒక్కొక్క ఇంటి తరపున ఒక్కొక్క, అంటే అందరూ తీసుకెళ్లరు కంపల్సరీ అని ఏం లేదు, చేతనైన వాళ్ళు తీసుకెళ్తారు, ఏమైనా మొక్కులున్న వాళ్ళు అట్లా తీసుకెళ్తూ ఉంటారంట. అలాగా మా పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా ఈసారి తీసుకొచ్చారనమాట, ఎద్దులు పట్టుకొచ్చుకున్నారు. అంటే ఎద్దులు ఉంటేనే వాటిని తీసుకెళ్ళగలం మాన్లని. పెద్ద పెద్ద మాన్లన్నీ ముందే చూసి పెట్టుకుంటారు, వాటిని అంతా నరికేసి పెట్టింటారనమాట, కట్ చేపిచ్చి. ఇంకా పండగ రోజు అంటే 2 డేస్ ఉంటుంది కదా పండగ, ఒకరోజు మామూలుగా పండగలాగా చేసుకుంటారు. నెక్స్ట్ రోజు అంటే ఇప్పుడు గణేషుని నిమజ్జనం ఎలా చేస్తామో అలాగా భోంచేస్తారు అనేలాగా చేస్తారంట. ఇది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు ఏమంటారో దాన్ని, అందుకే చెప్తున్నాను. So please don't mind. So అలా 2 డేస్ అయితే ఉంటుంది కదా. సో ఇది ఫస్ట్ డే అనమాట. మేమైతే మార్నింగే రమ్మన్నారు వాళ్ళు, కానీ మాకు ఇంకా ఆ రోజు ఏదో వేరే పని పడి కొంచెం లేట్ అయ్యింది. మేము వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు మొత్తం వంటలంతా చేస్తునింది, మా పిన్నిని ఓలిగలు అన్నీ చేస్తునింది. ఇంకా అలాగా మేము వెళ్ళి అన్నం తినేసి ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఇలా చూడ్డం ఇది ఒక సరదా అనమాట. ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదా, అంతమంది అవి చూడ్డానికే వచ్చారనమాట, ఇంకా దేనికి కాదు. అది కూడా మొత్తం ఆ ఊరోళ్ళు ఒకటే కాదు, వేరే ఊర్లో అక్కడంతా వచ్చి ఉంటారనమాట చూడ్డానికి, వేరే ఊరు నుంచి కూడా వచ్చి ఉంటారు. అంత బాగా జరుగుతుంది అన్నట్టు. ఇంకా లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా మా ఫ్యామిలీ అందరినీ పిలిచినారు, అందరూ వచ్చినారు. అప్పుడు మేము రాలేదు, నేను ప్రెగ్నెంట్ ఉండే అనమాట ఖుషికి, సో అందుకనే రాలేకపోయాను. అందుకని చెప్పి ఈసారి వచ్చాం. మేము ఫస్ట్ టైం చూడ్డం ఇక్కడ మొహరం ఇదంతా. ఫస్ట్ ఈ మొహరం ఇక్కడ కాదు, నేను చూడడమే ఫస్ట్ టైం. నేను ఎప్పుడు మొహరం చూడలేదు. అంటే ఇంతకు ముందంతా బళ్ళారిలో ఉండేవాళ్ళం, అక్కడంతా ఇవన్నీ ఏం చూడలేం కదా, సిటీలో ఇలా అంతా ఏం చెయ్యరు. సో నేను అదైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను మొహరం చూడడము. నాకైతే మంచి అంటే బాగా ఎక్స్పీరియన్స్ బాగానే ఉండింది నాకు.
సో ఇవన్నీ ఇగ్గుకొని పోవడానికి ఇలా ఎద్దులు తీసుకొచ్చుకుంటారు అనమాట, కొనుక్కొచ్చుకుంటారు. అదే పనిగా పండగ కోసమే కొనుక్కొచ్చుకుంటారు. ఎద్దులు కొనుక్కొని వచ్చి వాటిని ఇలా కట్టేసి లాగిపిస్తారనమాట. మాన్లనంతా ఎక్కడ వరకు అంటే అక్కడ గుండం దగ్గర వరకు లాగిపిస్తారు. అక్కడికి వెళ్ళాక ఇంకా జేసీబీ అదంతా ఉంటుంది అక్కడ. సో దాని సహాయంతో గుండంలోకి వేసేస్తారనమాట. సో అదే ఇప్పుడు జరుగుతూ ఉండేది. కానీ ఒకేసారి అక్కడ వరకు లాగలేవన్నమాట ఎద్దులు, because అది చాలా పెద్దది, చూస్తున్నారు కదా ఎలా ఉందో. సో చాలా పెద్దది కాబట్టి అవి ఒకేసారి లాగలేవు. అంటే ఒక 100 మీటర్స్ వెళ్తారనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఆపేసి కొంతసేపు వాటికి రిలాక్స్ చేయిస్తారనమాట. అంటే వాటర్ తాపిస్తారు వాటికి. అలా కాసేపు నిలబెట్టి వాటికి కొంచెం రిలాక్స్ అయ్యాక మళ్ళీ నెక్స్ట్ ఒక 100 మీటర్స్ పరిగెత్తిస్తారు. సో అలా చేస్తారనమాట. సో రెండు ఎద్దులు అయితే ఇగ్గలేవు అంత పెద్ద మాని కాబట్టి, అంటే వేరే వాళ్ళు కూడా కలిపి ఇగ్గిస్తారనమాట. అంటే మన ఎద్దులు వాళ్ళకి వెళ్ళడం, వాళ్ళ ఎద్దులు మనకు రావడం, అలాగా షేర్ చేసుకుంటారనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, 6 ఎద్దులు ఉన్నాయి. దాంట్లో మావి 2, అంటే మా బాబాయ్ వాళ్ళవి 2, ఇంకా మిగతా 4 వేరే వేరే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్వి, నైబర్స్ ఉంటారు కదా, సో అలాగా షేర్ చేసుకుంటారనమాట. సో వాళ్ళ మాన ఎగ్గేటప్పుడు కూడా అట్లే మన ఎద్దులు వెళ్తాయి వాళ్ళకి. అలాగా మొత్తం అయితే ఎంత వాటికి ఎంత దగ అవుతుందంటే, దగ అంటే ఫుల్ ఆయాసం వస్తుంది అనమాట వాటికి. అవి ఇంటికి వచ్చాక వాటి పరిస్థితి చూడాలి మీరు, మీరే చూడండి నెక్స్ట్. అంటే పండగ కోసమే ఇదంతా కూడా ప్రిపరేషన్. అంతకుముందు ఎద్దులు ఉన్న వాళ్ళే చేయాలి అలా ఏం లేదు. పండగ కోసమే ఎద్దులు పట్టుకొని వచ్చి మరీ ఇది చేస్తారు. మా బాబాయ్ వాళ్ళు కూడా అంతే, పండగ కోసమే తెచ్చినారు ఎద్దుల్ని. వాటికి ఇంకా పండగ ఒక 1 వీక్ అట్లా ఉంది అనగానే ఇంకా మొత్తం వెతుకుతారనమాట, ఏ ఎద్దులు బాగుంటాయి ఏమని అంతా చూసేసి తీసుకొచ్చుకుంటారు. తీసుకొచ్చుకొని మళ్ళీ పండగ అంతా అయిపోయాక అమ్మేస్తారనమాట. అలా అయితే చేస్తారు అందరూ అంతే. ఇంకా అలాగైతే లాగిపిచ్చి గుండం వరకు తీసుకెళ్తారు. మేమైతే గుండం దగ్గర వరకు పోలేదు, జస్ట్ అక్కడ చూసామంతే నిలబడి. ఇంకా అంటే బాగా మిద్దెక్కితే ఇంకా కొంచెం బాగా కనిపిస్తుంది అన్నట్టుగా పైన కూడా ఎక్కి కాసేపు చూసేసి, ఇంకా కొంచెం వర్షం కూడా పడింది అనమాట మిడిల్లో లాగేటప్పుడు. అంటే మంచి ఏమంటారు, అదొక పాజిటివ్ వైబ్ అనమాట. అలా వర్షం రావడం వల్ల ఏదైనా మంచిగా జరిగేటప్పుడు వర్షం పడితే గాడ్ బ్లెస్సింగ్ మనకు ఉన్నట్టు అనేసి అంటారంట. సో వర్షం కూడా పడింది, పెద్దగా ఏం పడట్లేదు, జస్ట్ అలా 4 చినుకులు పడుతున్నాయి ఆగిపోతున్నాయి అనమాట. సో అలా అయితే మొత్తం పాజిటివ్ వైబ్స్తో సక్సెస్ఫుల్గా అక్కడ గుండంలోకి అది మాన్ని వేసేసి వచ్చేసారు, ఇంటికి వచ్చేస్తున్నారు అనమాట. సో అలా ఇంటికి వచ్చాక దిష్టి తీస్తారు అన్నట్టు. అంటే అంతమంది చూస్తున్నారు కదా లాగుతున్న ఎద్దులు, అది చాలా అంటే ఏముంది లాగడమే కదా అని అనిపించచ్చు, కానీ ఈ ఊర్లో మాత్రం ఇలా లాగడం ఇదంతా చేయడం ఇదంతా ఒక చాలా అంటే ప్రైమ్ అనమాట. ఇవన్నీ కూడా ప్రైమ్ రిచువల్స్ అక్కడ అంత బాగా చేస్తారు, అంత ఇంపార్టెన్స్ కూడా ఉన్నాయన్నమాట వాటికి. సో అందుకే అంత దిష్టి తీయడం ఇదంతా ఎందుకు చేస్తారంటే మొత్తం ఎద్దుల్ని కూడా చూస్తారు, ఓకే ఎద్దులు బాగున్నాయి కదా, బాగా లాగుతున్నాయి అని మాట్లాడుకుంటారు కదా. సో అలాగా ఇంకా వాటికి దిష్టి తీయాలన్నట్టుగా దిష్టి తీస్తారు. వాటి కళ్ళు చుట్టూ చూసారు కదా నల్లగా బొట్లు పెట్టారు, అది కూడా దిష్టి తగలకూడదు అని చెప్పి అంత కేర్ తీసుకుంటారండి. మనమైతే ఇవన్నీ మనకి ఏం తెలియదు. సో కొంతమంది తెలిసి ఉండొచ్చు, నాకైతే తెలియదండి, నేను ఈరోజే చూడ్డము. అలా వాటికి ఇంకా వెళ్ళే ముందర చూడాలి. మా తమ్ముడు వాటికి ఫుల్ డెకరేషన్ చేసినాడు అనమాట. బలూన్లు కట్టి వాటి కొమ్ములకి పూలు, పూలహారాలు అలా చాలా వాడి. ఇంకా మా తమ్ముడు అడిగాడని చెప్పి మా బాబాయ్ ఈసారి తీసుకొచ్చుకున్నాడంట ఎద్దులు. ఈసారి లాగిద్దాం తీసుకొచ్చుకుందాం అంటే ఇంకా వాడి కోసమే తీసుకొచ్చినాడంట. సో అలాగా వాడి కోరిక ఎందుకు కాదనకూడదు అని చెప్పేసి అలా చేశారు. ఇంకా వాడి కోరిక తగ్గట్టే అవి బాగా లాగినాయి మంచిగా, అంటే అంతా మంచి జరిగింది అనమాట. ఆ రోజైతే బాగానే జరిగింది మొత్తం. ఇంకా చూస్తున్నారు కదా, ఇదే అండి గుండము. అక్కడే దేవుడు ఎదురుగానే ఉంటుంది. ఎంత పెద్దదో అసలు, నేను చూసాను కానీ ఇలా చిన్న చిన్నవి చూసాను, ఇంత పెద్ద గుండం చూడడం ఫస్ట్ టైం. ఫోన్లో చిన్నగా కనిపించచ్చేమో, అక్కడ నిలబడితే ఎంత 100 మీటర్స్ దూరంలో ఉన్నా కూడా ఆ ఆవిరి అనేది మనకు తగులుతుంది. అంటే ఏదైతే అది అంటే నిప్పు అంతా వస్తుంది కదా, దాని వేడి మనకు తగులుతుంది అనమాట. అంత పెద్దది ఉంది అక్కడ. నాకైతే అంటే దాని మీద నుంచే నడుచుకుంటూ రావాలి, ఇట్లా పక్క నుంచి రావాలి అక్కడ లోపల స్వామి దగ్గరికి వెళ్ళాలంటే. నాకైతే ఫుల్ భయం వేసింది. కొంచెం స్లిప్ అయ్యామంటే అసలు వెనక్కి రాలేం, అలా ఉంది అది. ఇంకా నాకైతే ఫుల్ భయం వేసింది. ఇంకా మా చెల్లెలు తీసుకెళ్ళింది అనమాట, ఏం కాదక్క ఇవన్నీ మామూలే మాకే అని చెప్పి. ఇంక మా ఖుషిని అయితే తీసుకురాలేదండి, ఎందుకంటే ఫుల్ పొగ అదంతా చాలా ఉందనమాట. సో దానివల్ల నాకు ఎందుకో భయం వేసి వద్దులే ఖుషి అని చెప్పి వాళ్ళ నాన్ని ఖుషిని అవతలే పెట్టేశాను నేను. ఇంకా మేము ఒకటే వచ్చేసి ఇవతల మొక్కుకొని స్వామికి వచ్చాము. మా చెల్లెలకైతే పూలహారం దొరికిందంట, అదే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మామూలుగా పూలు ఇప్పించుకుంటాం కదా, సో అలాగా తను అడిగింటే పూలహారమే ఇచ్చేశారు అక్కడ. అందుకే తను బాగా ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట, పూలహారం దొరికింది నాకు అని. ఇంకా దాన్ని అటనే పట్టుకునే ఉంది. మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి దాన్ని డోర్ ఉంటుంది కదా పైన వేసిందనమాట తోరణం లాగా, అంటే ఆ బ్లెస్సింగ్స్ ఉంటుంది అన్నట్టు నమ్ముతారు. ఇంకా పొద్దున్న అంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్, ఇది నెక్స్ట్ డే అండి యాక్చువల్గా, నెక్స్ట్ డే ఈవినింగ్ ఇది. నెక్స్ట్ డే మొత్తం అంతా పొద్దున్నుంచి ఏం ఉండదు, కానీ ఎర్లీ మార్నింగ్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించా కదా ఆ డే కాకుండా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ కూడా ఇంకోటి ఉంటుందంట ఇక్కడ. అది నేను యాక్చువల్గా రాలేదు, అందుకే వీడియో షూట్ చేయలేదు. ఏంటంటే ఆ స్వామి పొయ్యిలోకి వస్తారనమాట, కొంతమందికి పొయ్యిలోకి వస్తారంట. సో అలా వచ్చినప్పుడు ఆ స్వామి అంటే నడవడం అదంతా ఉంటుంది. అక్కడ నడిచేటప్పుడు ఏమంటే ఆ స్వామి నడిచే దారిలో మనుషులు ఇట్లా అడ్డం పడుకుంటారంట, సాష్టాంగం అంటారు కదా. సో అలా అయితే అడ్డంగా పడుకోయింటారు. అలా లైన్గా చాలా మంది ఉంటారంట. అలా ఏమంటే కోరిక, ఏదైనా ఒక కోరిక వాళ్ళు కోరుకొని అలా పడుకుంటారంట. ఇన్ కేస్ స్వామి దాటి వెళితే, అంటే ఎవరైతే పడుకుంటారో వాళ్ళని దాటి వెళ్తే కనుక వాళ్ళ కోరిక నెరవేరుతుంది అని. లేదు అంటే పక్కకి వెళ్ళి వెళ్ళిపోతారంట, అంటే వాళ్ళని దాటకుండా పక్క నుంచి వెళ్ళిపోతారంట నెక్స్ట్ మనిషి దగ్గర. సో అది అక్కడ మెయిన్ రిచువల్ అంట. చాలా మంది దాన్ని నమ్ముతారు అండ్ అక్కడికి నమ్మిన వాళ్ళకే జరిగిందంట కూడా. సో అంటే మాకైతే అలా ఏం కోరికలు లేవు, అక్కడ మేము వెళ్ళలేదు. మా చెల్లెలు వాళ్ళు వెళ్ళారంట చూడడానికి, జస్ట్ చూసి రావడానికి. ఇంకా నేనైతే ఇంకా నాకు అంత ఓపిక ఉండలేదు, ఫుల్ అంతా తిరిగామంతా ఇది ఉంది కాబట్టి నాకు ఇంకా ఓపిక లేదు, నన్ను లేపొద్దని చెప్పేసినాను నేను. మా చెల్లెలు వాళ్ళు ఇద్దరు వెళ్ళి వచ్చారంట. తను చెప్పిందే నేను మీకు చెప్తున్నాను, నేను కూడా ఫస్ట్ టైం వినడం, నేను ఎక్కడ చూసిండలేదు కూడా. సో అలా అయితే అదంతా అయిపోయింది. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ అనమాట, డే అంతా ఏమి ఉండదు. మళ్ళీ ఈవినింగ్ నేను చెప్పా కదా గణేష్ నిమజ్జనం ఎలా చేస్తారో అలాగా ఈ దేవుడిని అయితే మట్టి ఇస్తారు అని అన్నారు వాళ్ళు, నేను అదే చెప్తున్నా. సో అది చేస్తారనమాట. ఇప్పుడు స్వాములందరూ వస్తారు, ఇప్పుడు చూడండి మీరే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని వస్తూ ఉంటారు, అంటే తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. అది ఏంటో నాకు కూడా అది అర్థం కాలేదు. సో అదైతే చేశారు అక్కడ. ఇంకా అదంతా జరిగేటప్పుడు ఇక్కడంతా వీళ్ళు ఇలా డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. అది ఏమో అంటారు దాన్ని యాక్చువల్గా డ్యాన్స్ని, నాకు అది గుర్తు రావట్లేదు. ఆ రోజు మా చెల్లెలు అంతా చెప్పారు కానీ ఈరోజు గుర్తు రావట్లేదు నాకు అది. ఇప్పుడు చెక్క భజన అలా అంతా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ఉంటాయి కదా డ్యాన్స్లో. సో అలా ఇదొకటి. ఈ పండగ అలా అందరు చేస్తారంట ఊర్లో. నేను కూడా ఫస్ట్ టైం చూడడం, ఆ స్టెప్పులన్నీ చాలా మంచిగా అనిపించింది నాకైతే. లిటరలీ ఆ డ్రమ్ బీట్స్ అవన్నీ వింటుంటే పోయి నాకు డ్యాన్స్ చేయాలనిపించేసింది. ఎవరైనా అంటే మా ఫ్యామిలీలో ఎవరైనా వెళ్ళి చేసింటే కనుక ఖచ్చితంగా వెళ్ళి చేసేసింది నేను డ్యాన్స్ అక్కడ. అంటే మొత్తం అంతా జెంట్సే ఉన్నారండి, మొత్తం అంతా బాయ్స్ జెంట్స్ వీళ్ళే ఉన్నారు. సో అందుకే ఇంకా ఎవ్వరు ఆడవాళ్ళు అయితే ఎవ్వరు లేరు ఎక్కువ. లాస్ట్లో అయితే ఒక ఇద్దరు వేసారు కానీ అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతోనే వేసారు వాళ్ళు. ఇంకా మేమైతే ఎవరు పోలేదులేండి. మా వాళ్ళంతా వేసినారు. మా తమ్ముడు, ఇప్పుడు మా తమ్ముడు వేస్తాడు చూడండి నెక్స్ట్, ఇక్కడ రెడీగా ఉన్నాడు, ఇక్కడ కింగ్ క్యాప్ పెట్టుకొని ఉన్నాడు కదా, వాడే మా తమ్ముడు, ఎల్లో కలర్ స్పెక్స్. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా ఉంది అక్కడ, సో వాళ్ళతో పాటే వేస్తున్నారు. అండ్ డ్రెస్ కోడ్ కూడా పెట్టుకున్నారండి వీళ్ళు. అంత చాలా మంది ఒకటే టైప్ ఆఫ్ టీ షర్ట్స్ వేసుకొని అలాగ, అంటే ఒక్కొక్క గ్యాంగ్ ఒక్కొక్కలాగా వేసుకున్నారు అనమాట, డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు. సో వాళ్ళ వాళ్ళ గ్యాంగ్ వాళ్ళ వాళ్ళతో వేయాలన్నట్టుగా. సో అలా మధ్యలో ఒక వాళ్ళ డ్రమ్ మ్యాన్ అంటే వాళ్ళ వాళ్ళ గ్రూప్కే ఉంటారు ఆయన, అంటే పిలిపించుకుంటారు అనమాట సపరేట్గా. సో వాళ్ళ వాళ్ళ గ్రూప్ వాళ్ళ కలిపి ఆడుకుంటూ ఉంటారు అలాగా. చూడండి ఆ స్టెప్ మా తమ్ముడు వేస్తాడు, నీట్గా ఉంటుంది. అంటే ఆ డ్రమ్ బీట్స్ కూడా వినండి, చాలా మంచిగా ఉంటుంది.
ఇంకా మేమైతే అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళ ఇల్లు ఉందన్నమాట మాకు. సో ఆ ఇంట్లో లోపల నుంచి చూస్తూ ఉన్నాం, కాంపౌండ్ దగ్గర నిలబడి అందరు వేస్తా అంటే డ్యాన్సులు బాగుంది మాత్రం. మీరు కూడా నెక్స్ట్ క్లిప్లో పెడతాను చూడండి, విత్ సౌండ్ వినండి, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి ఇదంతా కూడా.
వేస్తున్నారు చూడండి, వేస్తున్నారు చూడు, వేస్తున్నారు చూడరా.
అల్లడి అల్లడి
ఎగిరినారా? ఎగురు ఎగురు, ఎగరండి మీరు కూడా. అదండి ఆ డ్రమ్ బీట్స్, ఆ రిథమే వేరే ఉంటుంది, ఆ స్టెప్స్ కనే అనమాట. అది ఎంత బాగుందో, నాకైతే వేద్దామా వేద్దామా అని అనిపించింది, అంత మంచిగా అనిపించింది. ఎవరికైనా అంతే కదా, అంటే అలా డ్రమ్ బీట్స్ కానీ అలా వింటే డ్యాన్స్ చేయాలి డ్యాన్స్ చేయాలి అనిపిస్తుంటుంది. నేనైతే మా అక్క వాళ్ళంతా అడిగినా అనమాట, ఎలాగో ఇక్కడ కాంపౌండ్ లోపల ఉన్నాం కదా మనం అంతా ఇక్కడ వేద్దాం రండి, అక్కడ డ్రమ్ బీట్స్ ఉంటాయి ఎలాగో అని చెప్పి. వాళ్ళు ఎవరు రాలేదు, వచ్చింటే కన్నా ఖచ్చితంగా వేసిందము. వాళ్ళు కొంచెం షై పర్సన్స్ అనమాట, చెప్పా కదా. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు ఒకటే డ్యాన్స్ వేయడానికి సిగ్గుపడతారు, ఇంకా అంతమంది ఉన్నారు ఖచ్చితంగా చూస్తారు ఇటు తిరిగి ఎవరు ఎవరు అని చెప్పి. అందుకని చెప్పి పెద్దగా పట్టించుకోలేదు ఇంకా దాని గురించి. ఇంకా మా ఖుషి కూడా డ్యాన్స్ చేస్తుండండి కూర్చొని, అంటే అక్కడ డ్రమ్ బీట్స్ కొడతా అంటేనేమో ఇట్లా ఇట్లా ఊగి ఇట్లా చెయ్యి ఇట్లా చూపిస్తా అంది.
నేను వీడియో ఆన్ చేస్తానేమో ఊరికే అయిపోతుంది అంతా. తనకి అదే చెప్తా కదా, నేను ఎప్పుడు తనకి సెన్స్ అయిపోతుందండి, ఎప్పుడు వీడియో చేసినా సెన్స్ అయిపోతుంటుంది దానికి. వీడియో ఆన్ చేసినా అంటే చాలు తను ఏం చేస్తుంటుందో అది ఆపేస్తుంది, అదేంటో మరి తనకి. ఇంకా అలా అయితే తను కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తుంది. అక్కడి నుంచి దించుకుంటే ఏడుస్తుంది, అక్కడే కూర్చొని ఎంజాయ్ చేస్తుందంట ఆమె. ఆమె వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క అందరూ అక్కడే ఉన్నారు, వాళ్ళ బావ కూడా ఉన్నాడులేండి, అంటే జయ వాళ్ళ అక్క కొడుకు. అందరు కూర్చొని చూస్తూ ఉన్నారు అక్కడ పిల్లలంతా. మేము కూడా నిలబడి చూస్తున్నాం. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో, అలానే చేస్తుంది. నేను వీడియో ఆన్ చేస్తే ఆపేస్తాను, అప్పటి నుంచి అలానే చేస్తుంది. నేనేమో ఇంకా ఎలాగో వీడియో ఆన్ చేస్తే అంటే స్టాప్ చేసేస్తారులే అన్నట్టుగా నేను వీడియో ఆన్ చేయనప్పుడేమో చాలా సేపు వేస్తూనే ఉంటుంది, నేను వీడియో ఆన్ చేస్తేనేమో ఆపేస్తుంది, అలా చేస్తుంది. ఇంకా మేమైతే అంటే అట్లా దేవుణ్ణి ఇప్పుడు అంటే మట్టి ఇవ్వడం అంటారు కదా, సో అది ఇవ్వాలి, అందుకోసమే వెయిట్ చేస్తాం. అంటే స్వాములు వస్తారనమాట ఇటు సైడ్కి, సో వాళ్ళు వస్తే తర్వాత మేము వెళ్ళి ఇవ్వడం అనమాట, మట్టి ఇవ్వడం. సో దానికే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళు వస్తే ఇచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయేదే, అందుకనే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం కూర్చొని. ఇంకా స్పెషల్స్ అయితే లాస్ట్ డే అయితే ఓలిగలు, చిత్రాన్నం, వంకాయ, అన్నం, చారు. సో పండగలకి ఏమేమి చేస్తామో ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా మా పిన్ని చేసేసింది. పాపం మేము పోయేలోపే ఒక్కతే అన్నీ చేసింది, అంటే మా చెల్లెలు కూడా ఉన్నిందిలేండి. సో అలా అయితే మొత్తం చేసేసినారు. ఈ రోజు అయితే ఏం చేయలేదు మేము స్పెషల్గా, ఎందుకంటే నెక్స్ట్ డే ఎలాగో ఉంటుంది కదా స్పెషల్ అన్నట్టుగా ఆ రోజు అన్నం పప్పు అలా అంతా చేసుకున్నాము. అదే ఇప్పుడు వెళ్ళి తినాలన్నమాట. అండ్ ఇంకో స్పెషల్ కూడా ఉందండి ఆ రోజు, ఏంటంటే మా చెల్లెలు బర్త్డే, అంటే మా తోడికోడలు బర్త్డే అనమాట ఆ రోజు. యాక్చువల్గా మాకు తెలీదు,
తను కూడా మాకు చెప్పలేదు అసలు పొద్దున్న నుంచి. వాళ్ళ చెల్లెలు అదే మంగళూరులో ఆ పాపని చూపించా కదా మా చెల్లెలు, తను పెట్టిందనమాట స్టోరీ ఇన్స్టాలో. చూసాక నేను ఓకే బర్త్డే కదా ఈరోజు అని చెప్పి గుర్తొచ్చింది మాకు. ఓకే విష్ చేద్దాం అని చెప్పేసి ఇంకా విష్ చేసాము. తర్వాత అందరికీ తెలిసింది. ఇంకా సరే ఈవినింగ్ సెలబ్రేషన్ చేద్దామని చెప్పేసి మధ్యాహ్నం అయితే ఏం చేయలేదు. ఈవినింగ్ అదంతా అయిపోయాక ఇంటికి వెళ్ళాక సెలబ్రేషన్ అంటే జస్ట్ కేక్ కటింగ్ అదంతా చేసాము. చూడండి అది కూడా ఇదే వ్లాగ్లో యాడ్ చేశాను. సో ఈ వ్లాగ్లో అయితే ఇదే అండి ఫెస్టివల్, మా చెల్లెల బర్త్డే ఇదంతా పెట్టాను. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మా అన్నయ్య వాళ్ళ ఊరికి వెళ్ళామండి, మా సుమంత్ అన్నయ్య వాళ్ళ ఊరికి. సో అది నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఇంకా ఆ తర్వాత అయితే ఏమి డ్రాఫ్ట్స్లో ఏం లేవు. రేపు సాటర్డే, రేపు ఇది ఈరోజు పెడతాను రేపు పెడతాను తెలీదు. సో సాటర్డే మొత్తానికైతే సాటర్డే మేము పాలు పోస్తున్నాం అనమాట. సో అది వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ వ్లాగ్ అదే పెట్టాలనుకుంటున్నాను. అంటే మా అన్నయ్య వాళ్ళదే అంతగా లెంత్ లేదు అది వీడియో, సో దాన్ని అటాచ్ చేసేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో అంత అందరూ పోసేసింటారు కదా, మ్యాక్సిమం అంతా పంచమి రోజు చవితి రోజు పోసింటారు. కానీ ఆ టైంలో మా అత్త వాళ్ళు పోయలేదనమాట. సో మా అత్త వాళ్ళు ఎప్పుడు పోస్తే అప్పుడే పోస్తుంటాను నేను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు సాటర్డే పోస్తామన్నారు, అందుకనే నేను కూడా సాటర్డే పోద్దామని చెప్పేసి అప్పుడు చవితి రోజు పోయలేదు. ఇంకా అందులోనూ జై లేడండి, అది మ్యాటర్. జై బెంగళూరు వెళ్ళారనమాట. వెళ్తారు కదా నార్మల్గా మంత్లీ వన్స్, సో అలాగైతే బెంగళూరు వెళ్ళారు. ప్రజెంట్ అయితే
ఫ్రైడే ఈరోజు వస్తున్నారు ఇంటికి. నేను ఈ వీడియో పెట్టేలోపు అయితే జే వచ్చేసి ఉంటారేమో. లాస్ట్ సండే వెళ్ళారు, ఇప్పుడు ఫ్రైడే వస్తున్నారనమాట. సో తను వచ్చాకే ఇంకా తను వెళ్ళే రోజు యాక్చువల్గా పాలు పోసినారు అందరూ మండే రోజు. ఇంకా తను కూడా లేరు కదా, ఉండేదే ముగ్గురు ఉన్నాం మేము, అందులోనూ ఒకరు మిస్ అయినప్పుడు ఏం బాగుంటుందిలే అని తను వచ్చాకే వేద్దామని చెప్పేసి కూడా వెయిట్ చేశాను. అది కూడా ఒక వన్ ఆఫ్ the reason అనమాట పాలు పోయకుండా ఉండేదానికి. ఇంకా అదండి నెక్స్ట్ వ్లాగ్ అయితే పాలు పోయడము, అలాగే ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఊరికి వెళ్ళిందే వ్లాగ్ అయితే వస్తుంది, వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా మొత్తానికి నైట్ అయిపోయింది అనమాట. ఇక్కడే మాకు స్వాములు రావడము, అలా వెయిట్ చేసుకుంటూ చూసుకుంటూ నైట్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు కూడా జే మా మరిది వాళ్ళందరూ కూడా కలిసి డ్యాన్స్ చేశారు మా తమ్ముడితో పాటు. అక్కడ మీకు కనిపిస్తారో లేదో క్లారిటీగా తెలియదు, నాకైతే కనిపిస్తున్నారు. సో అలా వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేసినారనమాట. నాకైతే ఫుల్ జలస్ ఫీల్ అవుతున్నాను నేను యాక్చువల్గా అక్కడ నిలబడి, అందరూ చేస్తున్నారే నాకు లేదే ఆ ఛాన్స్ అని ఫుల్ ఫీల్ అవుతున్నాను నేను. నాకు ఎక్కడన్నా సరే నాకు డ్యాన్స్ వేయాలంటే మాత్రం నాకు చాలా ఇష్టం. అంటే పర్ఫెక్ట్గా వేయడం అదంతా అంత లేదులేండి, కానీ నాకు ఇష్టం డ్యాన్స్ వేయాలంటే మాత్రం. ఇప్పుడే కాదు, ఈవెన్ స్కూల్ డేస్ నుంచి అంతే. స్కూల్లో కూడా అంతే, స్కూల్ డే అలా ఫంక్షన్స్ జరిగినప్పుడు అందరు ఒక్కొక్క సాంగ్కి డ్యాన్స్ వేస్తే నేను మాత్రం పక్కన క్లాస్ వాళ్ళది, మా క్లాస్ వాళ్ళది, welcome డ్యాన్స్లో అన్ని డ్యాన్స్లో నేను ఉండేదాన్ని అనమాట. అంత పిచ్చి నాకు డ్యాన్స్ అంటే. ఈవెన్ మా టీచర్స్ కూడా అంటే బాగా చేస్తానని చెప్పేసి అన్ని సాంగ్స్లోకి నన్ను పెట్టుకునే వాళ్ళు అనమాట. అంత ఇష్టం నాకు డ్యాన్స్ అంటే, ఎప్పటి నుంచో అంతే. మధ్యలో ఇంకా గ్యాప్ వచ్చేసింది కాలేజ్లో, అక్కడంతా ఎక్కువగా ఏం డ్యాన్స్ అయితే చేయలేదు. కానీ ఆఫీస్లో మంగళూరులో నేను వర్క్ చేసేటప్పుడు ఒకసారి చేశాను డ్యాన్స్, బాగా గుర్తుంది నాకు. దసరా టైంలో చేసామన్నమాట. దసరా టైంలో బాగా జరుగుతుంది అక్కడంతా. సో అలా ఫంక్షన్ జరిగినప్పుడు ఆఫీస్లో చేశాను. ఇంకా అదే లాస్ట్ అండి నేను పార్టిసిపేట్ చేసింది అయితే. ఇంకా ఆ తర్వాత నుంచి జస్ట్ ఫ్యామిలీ, అట్లా ఫ్యామిలీ అంటే ఏమైనా ఫంక్షన్ జరిగినప్పుడు అప్పుడు మాత్రమే. ఇంకా పార్టిసిపేషన్స్ అయితే ఏం లేవులేండి, ఇంకా ముందర కూడా ఏమి ఉండవు. అదే లాస్ట్ నాది. స్కూల్ నుంచి చిన్నప్పటి నుంచి ప్రతి యాన్యువల్ డేకి డ్యాన్స్లో మాత్రం పార్టిసిపేట్ చేయకుండా అయితే అస్సలు ఉంటుండలేదు. యాన్యువల్ డేలే కాకుండా బయట ఎక్కడైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా, అంటే స్కూల్ తరపున తీసుకెళ్తుంటారు కదా కాంపిటీషన్స్కి, సో అలా కూడా వెళ్ళేదాన్ని అనమాట. సింగింగ్, డాన్సింగ్ ఈ రెండిట్లో కంపల్సరీ ఉండేదాన్ని అండి. ఈవెన్ మా టీచర్స్ కూడా తీసుకునే వాళ్ళు అనమాట. సో అదండి నా డ్యాన్స్ హిస్టరీ అయితే. అది అంటే అంత ఇంట్రెస్ట్ నాకు డ్యాన్స్ అంటే. ఇంక ఇంతమంది వేస్తుంటే చూస్తుంటే కుళ్ళు రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి నాకు డ్యాన్స్ గురించి. ఇంకా చూసేసి ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాకైతే ఇప్పుడు సెలబ్రేషన్స్ టైం అనమాట. ఇంకా మొత్తం అంతా స్ప్రేలన్నీ పట్టుకొని రెడీగా ఉన్నారు పిల్లకాయలు, ఎప్పుడెప్పుడు కొట్టేద్దామా స్ప్రే అని చెప్పేసి. ఇంకా ఓ పక్క అయితే ఏదో ముచ్చట్లు పెట్టుకున్నారు, ఏదేదో చాలా సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. ఇంకో పక్కేమో మేము బిజీగా ఉన్నామన్నమాట కేక్ సెట్ చేసే దాంట్లో, నేనేమో వీడియో సెట్ చేసుకునే దాంట్లో, అంటే ఎక్కడ అది కేక్ ఎక్కడ సెట్ చేస్తే ఫొటోస్ వీడియోస్ బాగా వస్తాయని చెప్పేసి నేను చూస్తూ ఉన్న యాంగిల్స్. మా చెల్లెలేమో పాపం అంతా రెడీ చేస్తుంది కేక్ కటింగ్ కోసం అని చెప్పి. సో ఇప్పుడు మీ ముందర విష్ చేస్తున్నాం మా చెల్లెలకి, మీరు కూడా విష్ చేయండి, పర్లేదు, బిలేటెడ్ విష్ చేయొచ్చు, ఏం పర్లేదు. మీరు కూడా అందరూ విష్ చేయండి, బ్లెస్ చేయండి మా చెల్లెల్ని. ఇంకా అలాగైతే ఫైనల్లీ ఇప్పుడు కేక్ కటింగ్ టైం అనమాట. ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాము. నేనైతే అవి ఏం యాడ్ చేయట్లేదు, అంటే జస్ట్ ఫొటోస్ అందరూ ఫ్యామిలీ అంతా కలిసి తీసుకున్నాం అంతే, అందుకనే ఏం యాడ్ చేయలేదు. ఇంకా మా నవీన్ అయితే ఫుల్ టయర్డ్ అయిపోయినాడండి ఆ రోజు. తనకి ఎద్దులంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. తను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి, అంటే ఫంక్షన్కి వచ్చినప్పటి నుంచి వాటి దగ్గరే ఉన్నాడనమాట. వాటికి నీళ్ళు దాపుకుంటా, మేత వేసుకుంటా అలాగా. ఇంకో పక్కన అయితే మా పిన్ని, అంటే మా జయ వాళ్ళ అక్క, యాక్చువల్గా వదిన అవుతుంది కానీ మా సైడ్ అంతా పిన్ని అని పిలుస్తాం మేము వదినని. సో అలా తనైతే ఫుల్ ఆట పట్టి, అంటే కేక్ పూసుకుంటా అట్లా మా అక్క మా చెల్లెలంతా ఆట పట్టిస్తున్నారనమాట. అలా జాలీ జాలీగా ఉంటామండి మేము ఎప్పుడు, అలా ఎంజాయ్ చేస్తూనే ఉంటాం అనమాట. వరుస అయ్యే వాళ్ళని మాటలు అంటే మాటలతో టీస్ చేయడము అలాగా మంచిగా ఎంజాయ్ చేస్తాం అనమాట ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు మొత్తానికైతే. సో ఇప్పట్లో అయితే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏం లేవు. నెక్స్ట్ ఏదైనా ఉంటే కనుక నెక్స్ట్ అప్డేట్ చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే అండి. అండ్ నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రిప్షన్తో పాటు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నా వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను పెట్టంగానే, మీరు అలా చూసేయచ్చు. అండ్ ఎస్ అండి, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే stay tuned and thank you for watching. Bye.